కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి, సబ్బం హరి, కొణతాల రామకృష్ణ, కిషోర్లతో పాటు మరికొందరు నేతల్ని tdp లో చేర్చుకునేందుకు తేదీల్ని ఖరారు చేస్తున్నారు. వీరిని ఎక్కడ సర్దుబాటు చేయాలనే అంశంపై ముఖ్యమంత్రి లెక్కలు వేస్తున్నారు. అందుకే ఆయన నియోజకవర్గాల సమీక్షల్ని నిర్వహించారు, ప్రారంభించారు. ఈ సమీక్షల్లో ఆయా అసెంబ్లీ నియోజకవర్గాల్లో పరిస్థితి, పోటీ చేయబోయే అభ్యర్థుల జాతకాలు, ఒకవేళ మార్చాల్సి వస్తే ఎవరు పోటీ చేయాలనే అంశంపై కూడా కసరత్తు జరుగుతోంది. పార్టీకి వచ్చేవారిని ఎలా వాడుకోవాలనేది కూడా నేతల అభిప్రాయాల్ని చంద్రబాబు తీసుకుంటున్నారు. ఈ ప్రక్రియలో ఈ నెలాఖరుకు పూర్తి చేసి మార్చి మొదటి వారంలో అభ్యర్థుల జాబితాని ప్రకటించనున్నారు. ఇద్దరు ఎంపీలు, ఇద్దరు ఎమ్మెల్యేలని పార్టీలో చేర్చుకుని వైకాపా చేస్తున్న హడావుడికి చెక్ పెట్టేందుకు తెలుగుదేశం పార్టీ సిద్ధమవుతోంది. వ్యూహాత్మకంగా వచ్చే వారం నుంచి రోజు చేరికల కార్యక్రమాలను ఏర్పాటు చేసుకుంటున్నారు. పార్టీలోకి వస్తామని చెప్తున్న వారికి తలుపులు తెరవాలని నిర్ణయం. tdp లోకి కోట్ల, సబ్బం, కొణతాల రామకృష్ణ, కిషోర్ చంద్రదేవులతో పాటు మరికొందరు నేతలు రానున్నారు. వీరందరూ ఇప్పటికే హైకమాండ్తో చర్చలు జరిపారు. ఎన్నికలకు ముందు వలసలు, ఆరోపణలు సహజంగానే ఏ పార్టీ కార్యకర్తలకైనా నైతిక స్థైర్యాన్ని దెబ్బతీస్తాయి. tdp నేతల వలసలతో ఇలాంటి పరిస్థితి ఏర్పడకుండా వెంటనే విరుగుడు చర్యలు చేపట్టాలని తెలుగుదేశం నిర్ణయించింది. కొన్ని నియోజకవర్గాల్లో ప్రజా వ్యతిరేకత ఉన్నటువంటి అభ్యర్థులను తొలగించి వారి స్థానంలో కొత్త వారిని తీసుకురావాలని సీఎం భావిస్తున్నప్పటికీ తొలి నుంచి అభ్యర్థులను సర్ది చెప్పేందుకు కూడా సీఎం నిర్ణయించారు. కొత్త వారిని తీసుకోవడాన్ని రీసెంట్గానే ప్రారంభించాలని భావిస్తున్నారు. పథకాల వలన వచ్చినటువంటి సానుకూల వాతావరణాన్ని కొనసాగించేందుకు పెద్ద ఎత్తున ప్రచారం మొదలెట్టారు. అన్నదాత సుఖీభవ పథకానికి కూడా రెడ్ కోడ్ రాకుండా ముందుగానే వెయ్యి రూపాయలని రైతుల బ్యాంక్ అకౌంట్లో వేశారు. డ్వాక్రా మహిళల పసుపు కుంకుమ, పెన్షన్ల పెంపు వంటి అంశాలు నిత్యం ప్రజల్లో తీసుకెళ్లాలని చంద్రబాబు నిర్ణయించారు.